ఎర్రంనాయుడు గారి దగ్గర నుండి కూడా వారు అభిమానంతో వేసేవారు అన్నమాట. మరి అలాంటి ఓటుతో గెలిచినటువంటి రామ్మోహన్కి ఇంకా చంటి పిల్లడితనం పోలే. ఓకే, క్రైసిస్ని how to face అనేది అతనికి ఇంకా తెలియట్లేదు. Is not able to surmount the crisis. మనం చూసాం, ఫస్ట్ ఏదేమో ఈ ఇష్యూ ఒకటి మళ్ళీ ఫెయిల్ అయ్యారు వీళ్ళు. తొమ్మిది మంది మత్స్యకారులు అక్కడేమో బందీలుగా ఉంటే, ఇండియన్ గవర్నమెంటే వాళ్ళ చేతిలో ఉంటే, ఇంతవరకు కూడా వాళ్ళ వీసాస్ కూడా అప్లై చేయలే, ఇంతవరకు కూడా వాళ్ళకి పాస్పోర్ట్ కూడా అప్లై చేయలేదు. ఇవన్నీ కూడా ప్రొసీజరల్ బుక్లెట్ ఉండాలన్నమాట. Someone gets into the other territorial waters, procedures ఏంటి, ఇవన్నీ ఉండాలన్నమాట. కానీ ఈరోజేమో అవన్నీ ఏం కనిపించట్లేదు ఈ ప్రభుత్వంలోనే. ఒక టీమ్ ఆఫ్ మెంబర్స్ని పంపించాలి ఈ పాటికే ఢాకాకి పంపించి అక్కడ ప్రొసీజరల్ ప్రాసెస్ అంతా కూడా చేసి.
తమ్ముడు, ఆ ఎన్టీవీలో పెట్టు, ఎన్టీవీలో తీసుకుని పెట్టు. ఉండు.